Hi, welcome to my channel Vijaya Mucchatlu. నేను టెంపుల్ తీసుకెళ్తున్నాను, రండి చూద్దరుగానే టెంపుల్ ఏంటో. కానీ చూడండి, ఇరుపక్కల కూడా పంట పొలాలు ఎంత అందంగా ఉన్నాయో, పచ్చని చేళ్ళు. ఇంకా ముందు ఒక 2-3 నెలల ముందు అయితే ఇంకా చాలా బాగుంటుందటండి, తివాచీ పరిచినట్టు. ఇక్కడైతే ఈరోజు సుబ్రహ్మణ్య స్వామి పూజ కాబట్టి పోలీసులను గట్రా పెట్టారు. ఎందుకంటే ఆటోలు అటు ఇటు తిరుగుతాయి, ప్రమాదాలు అవి జరగకుండా గవర్నమెంట్ అయితేను. అయితే ఇక్కడ ఆలయ చరిత్ర ఏంటంటే 1961లో ఒక రైతు చేలో ఒక తాచుపాము కనిపించిందటంటే ఆ తాచుపాము అక్కడ పక్కనున్న కాలువలో స్నానం చేసి అక్కడ శివలింగం ఉందటండి. శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసుకొని దండం పెట్టుకొని వెళ్ళిపోయేదటండి. అలానే రోజు ప్రతిరోజు వచ్చేదటండి. అక్కడ గ్రామస్తులు అయితే ఈ పాముకి ఏవో మహిమలు ఉన్నవి, ఎందుకంటే ఎవరిని ఏమీ చేయకుండా శివలింగం చుట్టూ ప్రదక్షిణ చేసుకుని వెళ్ళిపోతుంది కాబట్టి అని అందరూ అనుకునేవారటండి. అలానే కాలక్రమేణా ఆ పాము అయితే అక్కడ గుడి దగ్గరే చనిపోయిందటండి. అందువల్ల అక్కడ నాగప్రతిష్ఠ అయితే చేశారు అక్కడ వారు. అందువల్ల సంతానం లేని వాళ్ళు అక్కడ దండం పెట్టుకుంటే సంతానం కలుగుతుందని నమ్మకం అండి. అందరికీ కూడా జరిగిందటండి. నా కొలీగ్ నాతో జాబ్ చేసే ఆయన అయితే నన్ను మల్లవరం మా ఊరు రండి అన్నారు 10 years back. కానీ వెళ్ళడం అవ్వలేదండి. కానీ ఇన్ని రోజులకి ఇన్ని సంవత్సరాలకి 2025లో వెళ్ళడం జరిగింది. చాలా బాగుందండి టెంపుల్ అయితేని. కానీ చిన్న మిస్టేక్ ఏంటంటే వాళ్ళు వచ్చి టెంపుల్ యొక్క కటకటాలు వేసేసారండి. నాకు అదైతే నచ్చలేదు. ఎందుకంటే ఎంతో దూరభారాల నుంచి ఎంతో దూరం నుంచి మేమే కాదు ఎవరైనా వస్తూ ఉంటారు, వాళ్ళకి దర్శన భాగ్యం ఇవ్వాలి. ఆ కటకటాలు తీసుంచి వాళ్ళు బల్ల అడ్డుగా పెట్టుకున్నా తప్పు లేకపోయినండి ఒకటి. తర్వాత ఇక్కడ నాగుల చీరలు అన్నీ కూడా అమ్ముతున్నారండి. పూజ సామాగ్రి అంతా ఇక్కడ అమ్ముతున్నారు. అవన్నీ కూడా మనం బయట నుంచి కొనుక్కు తెచ్చుకోకర్లేదు, ఇక్కడ కొనుక్కొని పూజ చేసుకోవచ్చండి. ఇక్కడ నిద్ర చేస్తారటండి. ఆ నిద్ర చేసి చీర కట్టుకుని ఉంటారటండి. అందువల్ల పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుడతారని ఇక్కడ ప్రగాఢ విశ్వాసం. అలానే బిక్కవోలు కూడా గ్రామంలో కూడా అలాగే జరుగుతుందండి. అక్కడ కూడా ఇంతకుముందు అయితే వెళ్ళొచ్చాను. నెక్స్ట్ టైం వెళ్ళి మాత్రం మీకు వీడియో బిక్కవోలు వీడియో కూడా పెడతానండి. నేను కొన్ని వీడియోలు పెడుతున్నాను, అన్ని వీడియోలు కూడా నాకు వైరల్ అయితే అవటం లేదు. నేనైతే చాలా బాధపడుతున్నాను, ఎందుకంటే మంచి మంచి విషయాలే కదండి చెప్తున్నాను కాబట్టి. ఇంకా చూడండి కటకటాలు వేసి ఉన్నాయండి. అదొకటేనండి, ఎందుకంటే వాళ్ళు తీసుంటే నా మనసుకైతే తృప్తి అనిపించును. ఓకేనండి, నేను పెట్టే వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఇంకా దేవుడి దర్శనం అంతా అయిపోయింది. అయిపోయాక బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇంకా సామాన్లు చిరుతిళ్ళు అవి కొనుక్కున్నామండి. అక్కడే నేను గోల్డ్ ఆర్నమెంట్ కొనుక్కున్నాను. గోల్డ్ అంటే గోల్డ్ కాదండి, ఎందుకంటే చిన్న చిన్న వ్యాపారస్తులు అయితే ఇక్కడ, ఎందుకంటే తీర్థంలో ఎంతోమంది వస్తూ ఉంటారు. ఇదే అందువల్ల వాళ్ళకి మనం ఉపాధి ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఇలాంటి వాళ్ళని కూడా మనం ప్రోత్సహించాలి. ఏమంటారు? నేనేమైనా తప్పుగా అన్నానా? కామెంట్ చేయండి. పెద్ద పెద్ద షాపుల్లో మనకి ఏసీల్లోకి వెళ్ళి వాళ్ళు కొనుక్కునే కంటే అన్ని డబ్బులు ఇచ్చి నేనైతే 500 పెట్టి కొనుక్కున్నానండి. ఆ ఆర్నమెంట్ చాలా బాగా నాకు నచ్చిందండి. పిల్లలకి వచ్చి సంక్రాంతి పండగకి పిల్లలు ఓణీలు వేసుకొని అవి వేసుకుంటారు, సరదా పడతారు కదా అని తీసుకున్నాను. నాకు కూడా చాలా ఇష్టమేనండి, అప్పుడప్పుడు వేసుకుంటాను. ఓకేనండి. ఇంకా చాగంటి గారి ప్రవచనాల మేరకు ఈ టెంపుల్ అయితే మాత్రం ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ కళ్యాణాలు చేయించుకోవడానికి అందరూ కూడా వస్తారు జంటలు. పిల్లలు పుట్టలేని వాళ్ళు వచ్చి ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే పిల్లలు పుడతారని విశ్వాసం అండి. కానీ చాలామంది వేలకు వేల మంది అయితే మాత్రం ఉన్నారండి కళ్యాణాలు చేయించుకోవడానికి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో జన్యుపరంగా కొన్ని కొన్ని ఇబ్బందులు రావడం, అందువల్ల అందరూ కూడా పూజలు చేయించుకోవడం. ఇంకోండి నేను ముగ్గు పెట్టేది గోర్మిటీలు బల్ల. తర్వాత అవన్నీ కొనుక్కున్నాక ఆర్నమెంట్కి అయితే వీడియో తీయలేదు. ఇక్కడ కాలక్షేపానికి బఠానీలు అయితే తీసుకున్నాను. 20 రూపాయలు పెట్టి బఠానీలు అయితే తీసుకున్నాను బస్సులో కాలక్షేపానికి. అలా మీరు ఎవరైనా చేస్తారా లేదా కామెంట్ చేయండి. ఇంకా కొనుక్కోవాలంటే టైం లేదు, ఇంకా చీకటి పడిపోతుందండి. ఇంకా ఆటోకైతే షేర్ ఆటో కొద్ది దూరం నడిచాక ఆటో దొరికింది, ఆటో ఎక్కేసామండి. ఇంకా చీకట్లో ప్రయాణం మాది. ఓకేనండి, బాయ్ బాయ్ అండి. చూడండి ఎద్దుల ప్రయాణం చాలా బాగుంది కదా. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.